ధనుస్సు చేతబట్టిన నాటి నుండి నేటి వరకు నన్ను మించి పరాక్రమించిన వీరుడు లేడు. నేటికి అభిమన్యుడు ముక్కుపచ్చలారని బాలుడు, ముని మనుమడు. ఆహా, ఏమి వాని రథచాలనము, ఏమా అతివేల విక్రమం, వాని బాణవేగము.
పొగడము తాత, భట్టు వలె ప్రత్యర్థులను పొగడము. ఏకాదశ క్షోహిణీపతిగా వరించి సమీక భారము నీపై మోపినందుకు మాకు తగిన ప్రాయశ్చిత్తమునే చేయుతుంటివి. మేము నిన్ను కోరినది శత్రువులను స్తుతించుమనియా, లేక వారి శరములను తుంచమనియా?
ఎట్లు తుంచును సుయోధన? యుద్ధము మన పక్షమున చేయుతున్నను మనసంతయు వారి పక్షమున్నే కదా. పాండవ పక్షపాతి అని తెలిసి ఈ ముదుసల్ని విశ్వసించిన నీది తప్పు గాని పాపం ఇందులో అతని తప్పే ఉన్నది.
అవును మామ. తాత, నిజముగా నీవు విజృంభించినచో అర్జునుడు ఒక లెక్కయా? అభిమన్యుడు ఎదిరించగలడా? ఈ భూమి అపాండవము కాదా?
ఎన్నటికి కాదు. ఆది నుండి నేను చేయుచున్న హితోపదేశమును పెడచెవిని పెట్టి మూర్ఘముగా నీవి యుద్ధమును ప్రారంభించితివి. కృష్ణార్జునులన్న ఎవరనుకుంటివి? నరనారాయణుడు. మనమెంత పరాక్రమించినను వారిని జయించుట అసంభవం.
అసంభవమని తోచినచో కౌరవ సేనా పయః పారావార రాకా సుధాకరుడు మా కర్ణుడు యుద్ధరంగమున ప్రవేశించును. నీవు యుద్ధమును విరమింపు.
విరమించుటయా? ఒకసారి విల్లు చేపట్టిన ఈ భీష్ముడు పర్యవసానము చూడయా? చూచెదవుగాక సుయోధన, ఈ తాత పరాక్రమము రేపు చూచెదవుగాక. ప్రళయకాల వాతోద్ధూత వహ్ని చటా సమానమైన మదీయ బాణాగ్ని పాండవ సేనలు ఎట్లు దహించునో కనులార వీక్షించెదవుగాక.
ఏమిటర్జున స్తంభించిపోయావు? కార్చిచ్చు వంటి భీష్మ బాణాగ్ని నిరోధించలేవా?
నా శాయశక్తిలా ప్రయత్నిస్తున్నాను బావా, ప్రయోజనం లేదు.
సుదర్శన!
బావా, ఏమిటి తొందరపాటు?
నన్ను ఆపకర్జున. ఈ భీష్ముని ఎదుట మరెవ్వరూ నిలవలేరు. ఈ క్షణమే గాంగేయులను హతమార్చి కౌరవ సేనలను నిర్మూలిస్తా. ధర్మరాజుకు పట్టం కడతాం. భీష్మ!
వృద్ధుండౌ వలజామదగ్యుడనుకొంటే వీడు పార్థుండు నీ యుద్ధ ప్రక్రియ కోహటించెనని లోను బంగ నింకెంతసేపౌద్ధత్యము వహించెదో కనెదగాక. ఆహార వ్యాప్త దిన్నధ్వంబై జగమక్క జంపడగా జక్కంజేతు నిన్నిక్కడం. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం వెల్లగప్పి కొనగా ఉరికిన యోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేటున జగతి కదల చక్రంబు చేపట్టి చనుదెల్చు రయమున పైనున్న పచ్చని పటముజార నమ్మితి నాలావు నగుబాటు సేయకు మన్నింపుమని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్నుగాతు విడువు మర్జునయనుచు మద్విశిఖ వృష్టి తెరలి చనుదెల్చు దేవుడు దిక్కు నాకు. ఆ.
దేవా, లీలామనుష విగ్రహ, నీ చేతిలో మరణం కంటే నేను కోరుకునేదేమున్నది? చక్రం ప్రయోగించి మోక్షం ప్రసాదించు.
బావా, నువ్వు చక్రం చేతబట్టి ఈ రాజలోకాన్ని సంహరిస్తే మా ప్రతిజ్ఞలేం కావాలి? ఇక పాండవుల బలపరాక్రమాలకు ప్రయోజనం ఏమిటి? ఆయుధం చేపట్టనని మాటిచ్చి నువ్వే ఆడిన మాట తప్పితే ఇక ఈ లోకంలో సత్యధర్మాలకు స్థానం ఉంటుందా? నా మాట విను బావా, ఈ ఒక్కసారి నన్ను మన్నించి రథం అధిరోహించు. ఈ భీష్ముని ప్రతాపం ఏమిటో నేను దావానలమై ఈ కౌరవ సైన్యాన్ని ఎలా దహిస్తానో చూద్దువు గాని.
సరే, నీ బల పరాక్రమములు చూపించి అన్నమాట నిలబెట్టుకో. పద.
నా ఆశ నిరాశ చేస్తేవి కదా ఆనందగోపాల.